Friends, present చేస్తున్న హౌస్ వైరింగ్లలో డిస్ట్రిబ్యూషన్ బోర్డు వేస్తాం కదా, అంటే టోటల్ హౌస్ యొక్క వైరింగ్ కంట్రోల్ కోసం ఒక చోట డిస్ట్రిబ్యూషన్ బోర్డు వేసి అందులో ఎంసీబీలన్నీ వేసి దాని ద్వారా మొత్తం అన్నిటికీ కూడా కనెక్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంటుంది. అయితే ప్రస్తుతం ఏంటంటే ఈ ఎంసీబీలతో పాటు ఆర్సీసీబీలను కూడా ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఎందుకంటే మనకి ఎక్కడైనా స్విచ్ బోర్డుల దగ్గర కరెంట్ షాక్ ఏమైనా కొడుతుందా, అలాంటి పరిస్థితుల్లో కరెంట్ షాక్ కొట్టేటప్పుడు ఆర్సీసీబీ గనక ఉంటే ట్రిప్ అయిపోతుంది అన్న ఉద్దేశం మేరకు చాలామంది ఈ ఆర్సీసీబీని వినియోగిస్తుంటారు. అసలు మెయిన్గా ఆర్సీసీబీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా సరే ఫేజ్ నుండి గ్రౌండ్కు గనక లీకేజ్ కరెంటు గనక ఉన్నట్లయితే ఆర్సీసీబీ ట్రిప్ చేస్తుంది. ఇక ఎంసీబీల పని ఏంటంటే ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ గనక ఏర్పడితే ఆ సర్క్యూట్లో లేదా ఆ సర్క్యూట్లో అంటే ఆ ఎంసీబీ ద్వారా ఉన్నటువంటి సర్క్యూట్లో ఎక్కడైనా ఓవర్లోడ్ గనక ఉన్నట్లయితే ఇది ట్రిప్ చేస్తుంది. కానీ లీకేజ్ కరెంట్ గనక ఉంటే ఈ ఎంసీబీ అనేది ట్రిప్ అవడం అనేది జరగదు. కాబట్టి ప్రొటెక్షన్ కోసం ఎక్కడైనా లీకేజ్ కరెంటు ఉంటే అది జరగకుండా ఉండడానికి ఈ ఆర్సీసీబీని వినియోగిస్తారు. అయితే జనరల్గా ఏం చెప్తారంటే ఆర్సీసీబీలు ఉంటే మనకు ప్రొటెక్షన్ ఉంటుంది, షాక్ కొట్టదు, షాక్ కొట్టకుండా ఇది కాపాడుతుంది అని. మన గృహ అవసరాలకి 30 మిల్లీ యాంపియర్స్ ఆర్సీసీబీని వినియోగిస్తుంటాము. ఇండస్ట్రియల్ పర్పస్ అంటే 100 మిల్లీ యాంపియర్స్కి వెళ్తారు. 10 మిల్లీ యాంపియర్స్ ఆర్సీసీబీలు కూడా ఉన్నాయి. అయితే మార్కెట్లో అవన్నీ చోట్ల దొరకవు. ఈ 30 మిల్లీ యాంపియర్స్ మీద పనిచేసే ఆర్సీసీబీలన్నీ ఏంటంటే 15 to 24 milli amperes మధ్యలో మాత్రమే ఇవి ట్రిప్ అవుతాయి. 15 మిల్లీ యాంపియర్స్ లోపల మాత్రం ఇవి ట్రిప్ అవ్వదు, లీకేజ్ కరెంటు ఉన్నా సరే. గీజర్ ఎవరైతే వినియోగిస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆర్సీసీబీని వినియోగించాలి. అలాగే ఫ్రిడ్జ్కి కూడా చాలా అవసరం. ఈ ఆర్సీసీబీ మీద వైరింగ్ కనుక చేసినట్లయితే చాలా జాగ్రత్తగా వైరింగ్ చేయాలి, లేదంటే అది అస్తమాను ట్రిప్ అయిపోతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది పెడుతుంది. ఈ కారణం చేత కూడా కొంతమంది ఆర్సీసీబీని వేసి తీయించేస్తుంటారు, మాట మాటికి సప్లై పోతుందని చెప్పి. ఆర్సీసీబీ అవసరం ఉండి ఆర్సీసీబీ ఈ కారణం చేత వేయలేని పక్షంలో వీటికి ప్రత్యేకించి డివైసెస్ అయితే ఉన్నాయి. అవేంటంటే మనకు ప్లగ్లో పెట్టే అడాప్టర్స్ దొరుకుతున్నాయి, అలాగే టాప్స్ కూడా దొరుకుతున్నాయి. వీటిని ఏంటంటే మనకు గీజర్ ఉంది కదా, కేవలం ఆ గీజరు మనకు ప్రమాదం అనిపిస్తే ఆ గీజర్ ప్లగ్ పాయింట్కి ఇది పెట్టిస్తే ఆ గీజర్ నుంచి లీకేజ్ కరెంట్ కనుక ఉన్నట్లయితే అది ట్రిప్ చేస్తుంది. అలాగే ఫ్రిడ్జ్కి కావలిస్తే ఫ్రిడ్జ్కి మనం పెట్టేస్తే సరిపోతుంది. ఇంటి మొత్తానికి పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. వీటినే PRCD adapters అని అంటారు.
ఇవేనండి. ఇది మనం ప్లగ్లో పెట్టుకోవచ్చు, దానిపైన మనం గీజర్ యొక్క టాప్ పెట్టుకొని వినియోగించుకోవచ్చు. ఈ PRCD adapter ఏంటంటే మనం వాల్ సాకెట్లో పెట్టుకొని దాని మీద టాప్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇది ఫెయిల్ అయ్యి ఏదైనా ప్రాబ్లం వచ్చి లేదా లీకేజ్ కరెంట్ ఉండడం వల్ల అస్తమానం టెక్నీషియన్ వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా మనకు అవసరం అనిపిస్తే అప్పుడేంటంటే దీన్ని రిమూవ్ చేసి డైరెక్ట్గా మనం వాల్ సాకెట్లో ఆ టాప్ పెట్టుకొని మనం వినియోగించుకోవచ్చు. ఇది havells కంపెనీ వాళ్ళది. వీళ్ళు ఏంటంటే దీనికి లైఫ్ సేవియర్ అడాప్టర్ అని వీళ్ళు ఇక్కడ బాక్స్ పై మెన్షన్ చేశారు. దీన్ని నేను అమెజాన్లో 890 రూపాయలకి కొన్నాను. ఇది గతంలో 1200కు దగ్గరలో ఉండేది. ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, ఎప్పుడు ధర తగ్గితే అప్పుడు కొందామని అనుకుంటున్నాను. మనకు మన ఛానల్కి ఒక టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, ఈవో డీల్స్ అని, అందులో ఆఫర్స్ కంటిన్యూగా వస్తూ ఉంటాయి కదా. ఆ ఆఫర్స్లో ఇది నాకు రేట్ తగ్గేటప్పుడు కనిపించింది, వెంటనే ఇది కొన్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఈ రోజుకి ఇది 878 రూపాయలు ఎంతో ఉంది, ఇంకా రేటు తగ్గింది. సో ఇలా ఇటువంటి ప్రోడక్ట్స్ ఏవైనా కొనుక్కోవాలనుకుంటే మనకు ఒక టెలిగ్రామ్ ఛానల్ కనుక ఉన్నట్లయితే అందులో మనం టైం దొరికేటప్పుడు ఒక్కోసారి చూస్తూ ఉంటే ఏవైనా మనకు కావాల్సిన ప్రోడక్ట్స్ రేటు తగ్గేటప్పుడు అవి అందులో పోస్ట్ చేయబడుతుంటాయి. అవి చూసి మనం కావలిస్తే కొనుక్కోవచ్చు. ఆ విధంగా ఈ ప్రోడక్ట్ అయితే కొనడం జరిగింది. మీరు కనుక ఏవైనా ప్రోడక్ట్స్ తక్కువ రేటుకు కొనుక్కోవాలనుకుంటే టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇక్కడ పక్కన QR code ఇస్తాను. ఆ QR code scan చేసి మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. అక్కడి నుంచి మీరు తక్కువ ధరలకు ఏమైనా ప్రోడక్ట్స్ కొనుక్కోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ డివైస్ విషయానికి వెళ్తే ఇది 16 amps వరకు సపోర్ట్ చేస్తుంది. అంటే మనం గీజర్ని అవలేలుగా వాడుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఇక్కడ ట్రాన్స్పరెన్స్గా ఉంది, లోపల ప్లగ్ పాయింట్ అనేది కనిపిస్తుంది. దీని MRP చూస్తే 1205 రూపాయలు ఉంది. ఇది కొత్త స్టాకు, ఫిబ్రవరి 2024లోనే మ్యానుఫ్యాక్చర్ డేటు ప్రింట్ అయితే ఇక్కడ చేశారు. తర్వాత కొన్ని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే కిందిన దేని దేనికి ఉపయోగించవచ్చు అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. వీళ్ళు ఎక్కడ ఏంటంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్లో ఒకటేంటంటే ఇది 30 మిల్లీ యాంపియర్స్ వరకు సపోర్ట్ చేస్తుంది, కానీ ట్రిప్పింగ్ మాత్రం 15 మిల్లీ యాంపియర్స్ దాటిన తరువాతేనే ఇది ట్రిప్ అవుతుంది అన్నది వీళ్ళు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ మీరు ఇది కొన్నట్లయితే ఇది ఒకసారి చదవండి. అయితే వీళ్ళు లైఫ్ సేవియర్ ప్యాక్ అన్నారు కదా అని చెప్పి పూర్తిగా మన లైఫ్ని ఇది కాపాడేస్తుంది అని 100% చెప్పలేము. కాకపోతే దీని ద్వారా వచ్చినటువంటి ఫేజ్ వైర్ మనకు టచ్ అయితే షాక్ కొడుతుంది, కానీ ప్రమాదం వరకు తీసుకువెళ్ళదు. అయితే 100% ఎందుకు మనకి ఇది సేవ్ చేయలేదు అంటే అక్కడ ఉన్నటువంటి మన బోర్డులో ఎర్త్ని బట్టి, అలాగే మన ద్వారా కరెంటు ఏ విధంగా పాస్ అవుతుంది, ఎలా గ్రౌండ్ అవుతుంది, ఎంత యాంప్స్ గ్రౌండ్ అవుతుంది, దాని మీద ఆధారపడి దీన్ని టెక్నికల్గా ఎలా డిజైన్ చేశారో అదే విధంగా పనిచేస్తుంది. మరి 100% ఇది మనకు కాపాడకపోతే ఇది మనకెందుకు అంటే గుడ్డు కన్నా మెల్ల నయం అంటారు కదా, మెల్ల కన్నా ఇది బెటర్. సో బాక్స్లో ఈ అడాప్టర్ అయితే ఉంది. అలాగే ఒక మాన్యువల్ అయితే ఇందులో పేపర్ వర్క్ ఇచ్చారు. ఇది కంపల్సరీగా చదవాల్సిందే. ఎర్త్ అన్నది కంపల్సరీగా ఉండాలి. ఎర్త్ లేకపోతే ఇది పనిచేయడం జరగదు. సో ఇప్పుడు దీని మీద ఉన్నటువంటి బటన్స్, ఇండికేటర్స్ ఇవన్నీ ఒకసారి మీకు చూపించి దీని కనెక్షన్లు ఇచ్చి ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దామా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, మనం దీని ఫ్రంట్ సైడ్ కనుక చూసినట్లయితే ఇక్కడ పైన చూస్తే పవర్ ఇండికేటర్ ఉంది. అంటే దీనికి పవర్ ఆన్ అయితే ఇండికేటర్ వెలుగుతుంది. అలాగే ఇక్కడ టెస్ట్ బటన్ ఉంటుంది. ఆర్సీసీబీకి ఏ విధంగా టెస్ట్ బటన్ ఉంటుందో అలాగే దీనికి కూడా టెస్ట్ బటన్ ఉంటుంది. అలాగే రీసెట్ బటన్ ఉంటుంది. ఒకవేళ ఇది లీకేజ్ కరెంటుతో ట్రిప్ అయినట్లయితే మళ్ళీ మనం ఈ రీసెట్ బటన్ ప్రెస్ చేస్తేనే ఇది ఆన్ అవుతుంది, లేకపోతే ఆన్ అవ్వదు. అలాగే మనం ఇది గనక యూజ్ చేస్తూ ఉన్నట్లయితే ఇది కానీ ఆర్సీసీబీ కానీ ప్రతి మంత్కి ఒకసారి మనం ఈ టెస్ట్ బటన్ అనేది కంపల్సరీగా ప్రెస్ చేసి టెస్ట్ అయితే చేయాలి, ట్రిప్ అవుతుందా లేదన్నది. అలాగే ఇక్కడ వీళ్ళ బ్రాండింగ్ havells అని ప్రింట్ చేశారు. అలాగే PRCD adaptor. ఈ PRCD అంటే ఏంటంటే పోర్టబుల్ రెసిడ్యూయల్ కరెంట్ డివైస్ అని దీని పూర్తి పేరు. ఈ కింది చూసినట్లయితే 6 amps లేదా 16 amps వరకు ఇది సపోర్ట్ చేస్తుంది. అంటే దీని ద్వారా మనం ఉపయోగించేటటువంటి కరెంటు, అంటే దీంట్లో 6 amps 3 pin top పెట్టుకోవచ్చు, లేదా 16 amps 3 pin top అనేది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే 30 మిల్లీ యాంపియర్స్ దీని యొక్క లీకేజ్ కరెంటు వాల్యూ అనమాట. తర్వాత ఇక్కడ కిందన వీళ్ళు లైఫ్ సేవియర్ అని ఇక్కడ ప్రింట్ చేశారు. తర్వాత ఇక్కడ ఇవి సాకెట్స్ ఇవి. ఇక మనం బ్యాక్ సైడ్ కనుక చూసినట్లయితే ఇది ఓన్లీ 16 amps సాకెట్లో మాత్రమే పెట్టడానికి వీలవుతుంది. ఇది మనం ఉపయోగించేటప్పుడు ఖచ్చితంగా దీనికి ఇన్పుట్ సప్లై మాత్రం ఒక MCB మాత్రం ఉండాల్సిందే, లేదా ఫ్యూజ్ అయినా ఉండాలి. డైరెక్ట్ సప్లై దీనికి ఇవ్వకూడదు. ఎందుకంటే దీని ద్వారా షార్ట్ సర్క్యూట్ గనక జరిగితే ఇది షార్ట్ సర్క్యూట్కి మాత్రం బాధ్యత వహించదు. ఇక ఇది మొత్తం ప్లాస్టికే, ABS plastic, క్వాలిటీగానే ఉంది. havells కదా, దీని గురించి మనం ప్రత్యేకించి ఇంకా చెప్పనవసరం లేదు, ఇవి క్వాలిటీగానే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక బోర్డు తీసుకున్నాను, అలాగే ఒక అడాప్టర్ పెట్టాను. ఎందుకంటే ఇది 6 amps board, ఇది 6 amps వెళ్ళదు కదా, అడాప్టర్లో ఇలా పెట్టి చూద్దాం. ఓకే, ఇప్పుడు దీనికి పవర్ ఇన్పుట్ ఇద్దాం. చూడండి, ఇక్కడ ఇండికేటర్ వెలుగుతుంది, దీనికి అవుట్పుట్ సప్లై కూడా వస్తుంది. ఇప్పుడు టెస్ట్ బటన్ ప్రెస్ చేద్దాం. చూడండి, ట్రిప్ అయింది, ఇండికేటర్ కూడా మీకు ఆఫ్ అయింది. మళ్ళీ ఇది ఆన్ అవ్వాలనుకుంటే రీసెట్ బటన్ ప్రెస్ చేయాలి. చూడండి, రీసెట్ బటన్ ప్రెస్ చేయగానే ఇక్కడ ఇండికేటర్ వెలిగింది, అంటే సప్లై అన్నది వస్తుంది. ఫ్రెండ్స్, దీన్ని ట్రిప్పింగ్ టెస్టింగ్ కోసం అడిషనల్గా ఒక స్విచ్ బోర్డ్ని తీసుకున్నాను. ఆ స్విచ్ బోర్డ్లో 6 amps socket ఉంది. దానిపై ఒక 6 to 16 amps సాకెట్ని అడాప్టర్గా పెట్టి, దానిపై ఈ PRCD అడాప్టర్ని పెట్టి, దానిపై ఒక 3 పిన్ టాప్కి 2 వైర్లు కనెక్ట్ చేసి పెట్టడం జరిగింది. ఇక్కడ దీన్ని ఒక నార్మల్ ఫ్లోర్ పై తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే మార్బుల్స్ అండ్ టైల్స్ దగ్గర సరైన గ్రౌండింగ్ అయితే అవ్వదు కాబట్టి ట్రిప్ అవ్వదు. ఇది నార్మల్ ప్లెయిన్ ఫ్లోర్ ఇది. అలాగే ఇక్కడ ఈ ఫ్లోర్పై కొద్దిగా వాటర్ కూడా వేయడం జరిగింది. స్విచ్ ఆన్ చేద్దాం. ఈ 3 పిన్ టాప్ నుంచి వచ్చినటువంటి రెడ్ వైర్లో ఫేజ్ వస్తుంది. ఈ ఫేజ్ని ఇప్పుడు ఈ ఎక్కడైతే మనం వాటర్ ఫ్లోర్పై వేసామో దానిపై పెట్టి స్టార్ట్ చేద్దాం. చూడండి, ట్రిప్ అయిపోయింది. మరొకసారి మళ్ళీ స్టార్ట్ చేద్దాం. చూడండి, మళ్ళీ ట్రిప్ అయింది. ఈ విధంగా ఫేజ్ వైరు చెమ్మగా ఉన్నటువంటి గోడలో కానీ లేదంటే ఎర్త్లో కానీ కనెక్ట్ అయితే ట్రిప్ అయిపోతుంది. అలాగే న్యూట్రల్ వైర్ కూడా ఎర్త్లో కనెక్ట్ అయితే ఇది ట్రిప్ అయిపోతుంది. అలాగే మనం కూడా ఫేజ్ వైర్కి టచ్ చేస్తే ట్రిప్ అయిపోతుంది. కానీ అటువంటి ప్రయత్నం ఏమి చేయను, ఎందుకంటే ఈ వీడియో చూసి ఎవరైనా ప్రయోగాలు చేసి మళ్ళీ ప్రమాదంలో పడితే బాగుండదు కదా, కాబట్టి ఆ ప్రయత్నం అయితే చేయలేదు. కానీ RCCB కానీ ఇది కానీ ఫేజ్ వైర్ చేయకి ఇలా జస్ట్ ఎలా అంటే ట్రిప్ అవుతుంది. షాక్ అయితే తెలుస్తుంది కానీ ట్రిప్ అవుతుంది. అంటే మనకు ప్రమాదం దిశగా తీసుకువెళ్లకుండా ఇది ముందే ట్రిప్ చేస్తుంది, దాని యొక్క మెకానిజాన్ని అనుసరించి. ఇది ఈ విధంగా మనము ఈ PRCD అడాప్టర్ని గీజర్కి కానీ ఫ్రిడ్జ్కి కానీ లేదా వాషింగ్ మెషిన్కి కానీ పెట్టుకుంటే ఏమైనా పొరపాటున కరెంట్ షాక్ ఏమైనా తగిలితే ట్రిప్ అయ్యి మనకు ప్రమాదంలోకి నెట్టకుండా ఉండే విధంగా ఈ డివైస్ అయితే కాపాడడానికి ట్రై చేస్తుంది. కాబట్టి గీజరు ఉపయోగిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అడాప్టర్ని వినియోగించుకోండి. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి అయితే వెళ్తుంది. అలాగే వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఈ వీడియో అవసరం అనేది ఉంటుంది. మొదటిసారి కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్పై ట్యాప్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోండి. ఇలా ఎన్నో టెక్నాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంటాయి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.